హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ప్రతి ఏడాది రైతులకు అందించే పంట పెట్టుబడి సాయం, ఆర్థిక సాయానికి సంబంధించిన rythu Bandhu, Rythu Bharosa నిధులకి సంబంధించి ఏ ఏ జిల్లాలలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది, ఎన్ని ఎకరాల వరకు జమ చేయబోతుంది, ఈ రైతు భరోసా పథకానికి సంబంధించిన వాస్తవాలు ఏంటివి, ప్రక్రియ ఎక్కడి వరకు వచ్చింది, విధి విధానాల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం ఆలోచన చేస్తుంది అనే పూర్తిస్థాయి సమాచారాన్ని ఈ ఒక్క వీడియోలోనే మీకు చాలా వివరంగా వివరించే ప్రయత్నం చేస్తాను. మీరందరూ వీడియోని చివరకు చూసి పూర్తిస్థాయి సమాచారంలో భాగంగా మీకు రైతు భరోసా నిధులు రైతులు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు మీ ఖాతాలో జమ చేయబోతుంది, ఎన్ని ఎకరాల వరకు జమ చేయబోతుంది, ఎప్పుడు జమ చేయబోతుంది అనే పూర్తిస్థాయి సమాచారాన్ని స్పష్టంగా తెలుసుకోండి. మీ తోటి వారికి కూడా వీడియోని షేర్ చేయండి. అయితే ముందుగా మీకు ఒక ప్రశ్న, ఈ ప్రశ్నకి మీరిచ్చే సమాధానం ఆధారంగానే ఈ వీడియోలో సగం ఇన్ఫర్మేషన్ని మీరు ఈజీగా పట్టేయచ్చు. నా ప్రశ్న ఏంటి అంటే, Telangana రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి రైతు భరోసా ఇస్తే బాగుంటుంది? 10 ఎకరాలకా, 5 ఎకరాలకా, 15 ఎకరాలకా, లేదంటే 2-3 ఎకరాలకా? ఎందుకు ఈ ప్రశ్న అడుగుతున్నానంటే, Telangana రాష్ట్రంలో 5 ఎకరాల కంటే తక్కువ కలిగిన వాళ్ళే 62 లక్షల మంది రైతులు ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పట్టాలు కలిగిన రైతులు ఎంతమంది అంటే 68 లక్షల మంది. ఇందులో 5 ఎకరాల కంటే తక్కువ కలిగిన వాళ్ళు 62 లక్షల మంది రైతులు ఉన్నారు. కాబట్టి ఇక్కడ నిర్ణయం అనేది ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం తీసుకోవడం వల్ల ఎక్కువ మంది రైతులు లాభపడతారు. ఒక తక్కువ మంది రైతులకి ఈ పథకాన్ని వర్తింప చేయకపోతే దాదాపుగా 7,000 కోట్ల రూపాయల నిధులు అనేవి అంటే మిగలడానికి ఆస్కారాలు ఉంటాయి, పెద్దగా ప్రజలపై భారం తగ్గడానికి ఆస్కారాలు ఉంటాయి అనేది నా సలహా సూచన. ఇక మొత్తానికి ఒక చిన్న కాలపట్టిక, Telangana రాష్ట్రంలో 1 ఎకరం పట్టా కలిగిన రైతులు సుమారుగా Telangana రాష్ట్రంలో 26 లక్షల మంది రైతులు ఉన్నారు. 1 ఎకరం పట్టా కలిగిన వాళ్ళు. 2 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 17 లక్షల మంది ఉంటే, 3 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 11 లక్షల మంది ఉన్నారు. ఇక 4-5 ఎకరాల విషయానికి వచ్చినట్లయితే 6 లక్షల మంది, 4 లక్షల మంది. ఇక 6 ఎకరాల కంటే దాదాపుగా లక్షల మందిలోనే ఉండడం జరిగింది. ఒక డిజిట్ తర్వాత వేలల్లోకి వెళ్ళారు. కాబట్టి దీని ఆధారంగా ఎన్ని ఎకరాలకు రైతు భరోసా ఇస్తే బాగుంటుంది అనేది మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, మొన్న 15 ఆగస్టు నాడు Telangana రాష్ట్రంలో త్వరలో రైతు భరోసా 7,500 రూపాయలను రైతుల ఖాతాలలో జమ చేస్తాం, ఇందిరమ్మ ఇండ్లు 4,50,000 ఇండ్లను నిర్మిస్తాం, అలాగే 12,000 రూపాయల కూలీలకు ఇచ్చే నిధులను కూడా అందజేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. దీనికి సంబంధించి Telangana రాష్ట్రంలో ఇప్పటికే 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ పూర్తయింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం మిగిలిన పథకాలు, ఇక్కడ రైతు భరోసా అనేది కేవలం 6 నెలల పథకం ఇది. అంటే 6 నెలల్లో ఖచ్చితంగా రైతుల ఖాతాలలో నిధులు జమ చేయాల్సిందే. దీనికి సంబంధించి 2 కార్లకి గాను ఒక కారులో 7,500 రూపాయలు, అంటే 6 నెలల వ్యవధిలో 7,500, మరో 6 నెలల వ్యవధిలో 7,500 రూపాయలు, మొత్తం 15,000 రూపాయలు రైతుల ఖాతాలలో ఖచ్చితంగా కేసీఆర్ గవర్నమెంట్ అయినా 5,000 రూపాయల చొప్పున జమ చేసేది. ఇప్పుడు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పేరుతో 7,500 రూపాయలు, 15,000 రూపాయలని ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి చెప్తుంది. అయితే ఈ నిధులకి సంబంధించి ఇప్పటికే 2 లక్షల రుణమాఫీ, ఇక్కడ ఇంకొక ప్రశ్న మీ అందరికీ, 2 లక్షల రుణమాఫీకి సంబంధించి మీకు జరిగిందా జరగలేదా? మీకు 2 లక్షల రుణమాఫీ అయ్యి ఉంటే ఎస్ అని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, కాకుంటే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఇక మొత్తానికి Telangana రాష్ట్రంలో రైతు భరోసా విషయానికి వచ్చేసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఒక సబ్ కమిటీని నియమించింది. ఈ సబ్ కమిటీ నివేదిక ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాను ప్రారంభించబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. వాస్తవానికి విషయం ఏంటి అంటే Telangana రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు అనేవి సరిగ్గా లేని వ్యవస్థ కనపడుతుంది. దీనివల్ల ఏ పథకానికి కూడా అనుకున్న టైం కల్లా నిధుల కేటాయింపులు జరగట్లేదు. ఈరోజు రుణమాఫీకి సంబంధించి జూలై 18న 6,000 కోట్లు, 30వ తారీఖున 6,000 కోట్లు, ఇలా ఆగస్టు 16 తారీఖున మరో 5,400 కోట్ల రూపాయలు, ఇలా విడతల వారీగా చేయాల్సి వస్తుంది తప్ప ఒకే విడతలో పూర్తిస్థాయి నిధులు చేయడానికి ఆస్కారం లేదు. అయితే ఈరోజు Telangana రాష్ట్రంలో రైతు భరోసాకి సుమారుగా 7,600 కోట్ల రూపాయల నిధులు కావాలి. అది కూడా రైతు భరోసా పథకం ద్వారా కేవలం 5 ఎకరాల లోపు ఇచ్చి ఉంటేనే, ఒకవేళ 10 ఎకరాలంటే మళ్ళీ ఎక్స్ట్రా నిధులు కావాల్సి ఉంటుంది. అయితే మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం వద్ద బడ్జెట్ లేని తీరు వల్ల రాష్ట్ర ప్రభుత్వం విడతల వారీగా రైతు భరోసా చేయాలనే భావన చేస్తుంది అనే సమాచారం తెలుస్తుంది. ఈ సబ్ కమిటీ మొత్తానికి నివేదిక ఇవ్వబోతుంది. ఈ నివేదికలో సీలింగ్ వ్యవస్థపై ఒక నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించబోతుంది. 5 ఎకరాల 10 ఎకరాల అనేది త్వరలో Telangana రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ప్రజాభిప్రాయ మేధావుల నుండి, అలాగే రైతుల నుండి, కొందరి కౌలు రైతుల నుండి సలహాలు సూచనలు తీసుకుంటుంది. ఇవన్నీ పూర్తి కావడానికి ఇంకొక 10 రోజుల సమయం పడుతుందనే సమాచారం తెలుస్తుంది. దీని అనంతరమే Telangana రాష్ట్రంలో రైతు భరోసా నిధులు విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ రూపొందిస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే 2 లక్షల రుణమాఫీకి సంబంధించి కొందరు రైతులు దాదాపుగా 5,40,000 మంది రైతుల ఖాతాలలో కొన్ని సాంకేతిక సమస్యలు ఉన్నాయనేది రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. ఈ ప్రక్రియ ఆగస్టు 31 వరకు పూర్తి కాబోతుంది రుణమాఫీకి సంబంధించి. తర్వాత Telangana రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించిన విధి విధానాలపై రాష్ట్ర ప్రభుత్వం చర్చలు చేయబోతుంది. ఆ విధి విధానాల చర్చల అనంతరమే Telangana రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో రైతు భరోసా 7,500 రూపాయల నిధులను జమ చేయాలని ఆలోచన చేస్తుంది. ఇంతకంటే ముందు అంటే దసరా కల్లా ఈ రైతు భరోసాని పూర్తి చేసి రైతులకి ఒక శుభవార్తని వెల్లడించాలి, తీపి కబురును రైతులకి మళ్ళొక వెలుగు నింపాలనేది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన విధానం. కానీ ఈ నిధుల సమకూరుస్తే మాత్రం Telangana రాష్ట్రంలో త్వరలోనే రైతు భరోసా ప్రారంభమవుతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. ఇప్పటికే విదేశీ పర్యటనకి వెళ్ళిన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రపంచ బ్యాంకుతో, ఇతర బ్యాంకులతో తక్కువ వడ్డీకే ఎక్కువ కాల పరిమితిలో రుణాలు స్వీకరణ చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. దాదాపుగా 3,000 కోట్ల రూపాయల ప్రపోజల్ ఒక బ్యాంకుకి చెప్పినట్టుగా తెలుస్తుంది. దాంట్లో 10,000 కోట్ల ప్రపోజల్ పెడితే 3,000 కోట్ల నుండి 4,000 కోట్ల వరకే ప్రపోజల్ ఓకే అయిందని ఒక ప్రకటన అయితే తాజాగా చూశాను, దాని గురించే మాట్లాడుతున్నాను. అలాగే Telangana రాష్ట్రంలో 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన నిధుల కోసం ఈ రైతు భరోసా నిధులు 7,600 కోట్ల రూపాయలు కూడా వినియోగించారని ప్రతిపక్షాలు చెప్తున్నాయి. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే సబ్ కమిటీ ఇచ్చే నివేదిక త్వరలో పూర్తి కావస్తుంది. నివేదిక పూర్తి కాగానే రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలుపుతుంది. ఆమోదం తెలపగానే రైతుల ఖాతాలలో నిధులు జమ అవుతాయి. గతంలో మనం చూసుకున్నట్లయితే అంటే మొన్న యాసంగి సీజన్కి సంబంధించి ఆగస్టు 12వ తారీఖు నాడు ప్రారంభించి దాదాపుగా అది 4 నెలలు 5 నెలల పాటు కొనసాగిన ప్రక్రియ. అదే రీతిలో ఇప్పుడు నిధుల సమకూరణ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తర్జన భర్జన పడుతుంది కాబట్టి ఈ వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసా కూడా 2 విడతలలో విడుదల చేస్తారనే సమాచారం తెలుస్తుంది. అంటే 2 విడతల్లో అంటే మొదట 1 ఎకరం నుండి 5 ఎకరాల వరకు, తర్వాత 5 ఎకరాల నుండి 10 ఎకరాల వరకు, అంటే 37,500 రూపాయలు ఒక విడతలో, తర్వాత 75,000 రూపాయలు ఒక విడతలో నిధులు జమ చేయాలన్న ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉందనే సమాచారం అయితే తెలుస్తుంది. ఇక Telangana రాష్ట్రంలో మరొక పథకం అదే ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 4,50,000 ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయబోతుందనే దానికి సంబంధించి ఇప్పటికి ఒక ప్రకటన చేసింది. ఈ పథకాన్ని కూడా సెప్టెంబర్ చివరిలో ప్రారంభించి దసరా కానుకగా లబ్ధిదారులకు అందించాలనే భావనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒక్క ఇంటి నిర్మాణానికి 5 నుండి 6 లక్షల రూపాయల నిధులను లబ్ధిదారులకి ఇంటి నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుందనే సమాచారాన్ని తెలియజేశారు. అలాగే ఒక్క నియోజకవర్గానికి 3,500 ఇండ్లను నిర్మించాలనే సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది అని చెప్పేసి తాజాగా సీఎం రేవంత్ రెడ్డి గారే ఒక ప్రకటన చేయడం జరిగింది. అలాగే ఈ లబ్ధిదారుల ప్రక్రియ ఎంపిక ప్రక్రియకి సంబంధించి మాత్రం గ్రామ పంచాయతీలలో కమిటీలుగా నియమించి ఈ కమిటీల నిర్ధారణ ఆధారంగా Telangana రాష్ట్రంలో ఈ ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించిన లబ్ధిదారుల ఎంపిక చేయాలనేది భావన. అంటే గ్రామ పంచాయతీలో కార్యదర్శితో పాటు ఇతర సభ్యులతో ఒక గ్రామ సభ నిర్వహించి ఆ గ్రామ సభ ఆమోదం మేరకు లబ్ధిదారుల ఎంపిక చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం అనేది తెలుస్తుంది. ఇక మొత్తానికి Telangana రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించిన నిధుల రుణ సేకరణ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం నిమగ్నమైంది. ఇక రెండోది, సబ్ కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఆమోదం తెలిపి రైతుల ఖాతాలో నిధులు జమ చేయాలని భావిస్తుంది. దీనికి సంబంధించిన ప్రక్రియ సెప్టెంబర్ మొదటి వారంలో పూర్తి స్థాయిలో పూర్తి కావడానికి ఆస్కారాలు అయితే అవుపిస్తున్నాయి. ఇక Telangana రాష్ట్రంలో పూర్తి స్థాయి పథకాలకు సంబంధించిన ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలలో మీకు సమాచారం తెలియజేస్తాను. ధన్యవాదాలు.